లూయిస్ బ్రెయిలీ అంధులకు లిపి కనుగొనడం చాలా గొప్ప విషయమని వికారాబాద్ జిల్లా అడిషనల్ కలెక్టర్ లింగనాయక్ తెలిపారు. ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు లూయిస్ బ్రెయిలీ 15వ జయంతి వేడుకల్లో అడిషనల్ కలెక్టర్ మాట్లాడుతూ, లూయిస్ బ్రెయిలీ అంధులకు లిపి కనుగొనడం ఒక చరిత్ర అని, అలాగే చాలా మంది అంధ విద్యార్థులు లిపిని వినియోగించుకొని పెద్ద పెద్ద చదువులు, ఉద్యోగాలు చేశారని ఆయన పేర్కొన్నారు. త్వరలోనే ప్రభుత్వంతో చర్చించి లూయిస్ బ్రెయిలీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని లింగనాయక్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డిడబ్ల్యూఓ లలిత కుమారి, వెంకటేశ్వరమ్మ, జయరాం, శ్రీకాంత్, జైరుద్దీన్, రాములు, కోఆర్డినేటర్ బలరాం, వేరిపూరి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
సంతోషం దీవెనలనందించవచ్చిన పూజ్యులకు మా స్వాగతం, స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం, స్వాగతం. అక్క మన లూయి బ్రెయిలు చక్కని వాడే, అక్క మన లూయి బ్రెయిలు చక్కని వాడే, చూపు లేకున్నా చుక్కాల రెంటిలోను, చూపు లేకున్నా చుక్కాల రెంటిలోను, రాత కనిపెట్టి తలల రాతలు మార్చినాడు, రాత కనిపెట్టి తలల రాతలు మార్చినాడు. వింత కార్యము చేసి విశ్వాన్ని మార్చినాడు, వింత కార్యము చేసి విశ్వాన్ని మార్చినాడు. అక్క మన లూయి బ్రెయిలు చక్కని వాడే, అక్క మన లూయి బ్రెయిలు చక్కని వాడే. చూపు లేకున్నా చుక్కాల రెంటిలో, చూపు లేకున్నా చుక్కాల రెంటిలో, రాత కనిపెట్టి తలల రాతలు మార్చినాడు, రాత కనిపెట్టి తలల రాతలు మార్చినాడు. వింత కార్యము చేసి విశ్వాన్ని మార్చినాడు, వింత కార్యము చేసి విశ్వాన్ని మార్చినాడు. అక్క మన లూయి బ్రెయిలు చక్కని వాడు, అక్క మన లూయి బ్రెయిలు చక్కని వాడు. ఫ్రాన్సు దేశాన ప్యారిస్ సమీపాన, ఫ్రాన్సు.